ఒకప్పుడు వీలీవిల్ అనే ప్రసిద్ధ పట్టణంలో అన్ని రకాల కార్లు ఉల్లాసంగా దూసుకుపోయేవి. రంగురంగుల గ్యారేజీలలో నివసిస్తూ అందమైన రహదారులను ఆనందించేవి. ఆ కార్లలో నలుగురు అత్యంత మంచి స్నేహితులు ఉన్నారు: స్పీడీ స్పోర్ట్స్ కారు, రస్టీ పాత పికప్, బెల్లా బ్రైట్ బీటిల్ మరియు మ్యాక్స్ మైటీ మాన్స్టర్ ట్రక్. ఒక అందమైన ఉదయం స్పీడీ తన విండ్షీల్డ్ వైపర్లో మెరుస్తున్న ఒక కాంతివంతమైన లేఖ కనిపించింది. దానిపై ఇలా రాసి ఉంది: సాహసిక కార్లకు మీరు రైన్బో వ్యాలీ రేస్లో పాల్గొనడానికి ఆహ్వానించబడినారు. విజేత అతి వేగవంతమైన మరియు తెలివైన కారు అవుతాడు. రేపు సన్రైజ్ బ్రిడ్జ్ వద్ద రేస్ ప్రారంభమవుతుంది. స్పీడీ ఆనందంతో గాల్లో ఎగిరినట్టయింది. వెంటనే తన స్నేహితులకు చెప్పేందుకు పరుగెత్తాడు. రైన్బో వ్యాలీనా? అది కేవలం ఒక కథ మాత్రమే అని రస్టీ అనుమానంగా అన్నాడు. అది నిజమే, బెల్లా ఉత్సాహంగా అంది. అక్కడే కలలు నిజమవుతాయి. ఈ రేస్ సరదాగా ఉంటుందిలే అంటూ మ్యాక్స్ గంభీరంగా గర్జించాడు. రెండో రోజు ఉదయం సన్రైజ్ బ్రిడ్జ్ వద్ద అనేక కార్లు వరుసగా నిలిచాయి. ఒక అందమైన బంగారు కారు గ్లీమ్ ముందుకు వచ్చి ప్రకటించింది: స్వాగతం! ఈ రేస్లో గెలవడానికి కేవలం వేగం సరిపోదు. బుద్ధి, దయ మరియు సహాయ సహకారం కూడా అవసరమే. గొప్ప హారన్ శబ్దంతో రేస్ ప్రారంభమైంది. ముందున్న మార్గం పెద్ద పెద్ద రాళ్లతో నిండిపోయింది. కొందరు కార్లు నిర్లక్ష్యంగా దూసుకుపోయాయి. కాని రస్టీ ఎక్కలేక ఇబ్బంది పడుతున్నాడు. నిలుచో, రస్టీ అని స్పీడీ అరిచాడు. నేను నిన్ను తోస్తాను. స్నేహబంధంతో ఇద్దరూ అడ్డంకిని దాటారు. తర్వాత కార్లు ఒక చిత్తడిగా మారిన మార్గాన్ని చూసి అవాక్కయ్యాయి. బెల్లా చిన్న చక్రాల కారణంగా అక్కడే ఇరుక్కుపోయింది. నాతో హుక్ పట్టుకో అని మ్యాక్స్ గర్జించాడు. తన బలంతో బెల్లాను బయటకు లాగాడు. ఇతర కార్లను కూడా సహాయం చేశాడు. కొంతదూరం ప్రయాణించిన తర్వాత ఒక తెలివైన వృద్ధ వాన్ మార్గాన్ని అడ్డగించి ఇలా చెప్పింది: ఈ పొడిగించిన సమస్యను పరిష్కరించండి, అప్పుడు మాత్రమే ముందుకు వెళ్లగలరు. నా దగ్గర నీళ్లు ఉంటాయి, కాని నేను తాగలేను. నామీద పడితే నీ తడిసి పోవాల్సిందే. నేను ఎవరిని? రస్టీ నవ్వుకుంటూ చెప్పాడు. అది మేఘం. వృద్ధ వాన్ చిరునవ్వుతో అద్భుతం అని చెప్పి వారిని వెళ్లనివ్వింది. చివరికి కార్లు రైన్బో వ్యాలీకి చేరుకున్నాయి. అక్కడ ఒక మెరిసే ఇంద్రధనుస్సు కనిపించింది. గ్లీమ్ స్వర్ణకాంతులాగా మెరిసిపోతూ గెలుపు కప్పును అందజేసింది. మీరు వేగాన్ని మాత్రమే కాదు, స్నేహాన్ని, దయను, తెలివిని కూడా ప్రదర్శించారు అని గ్లీమ్ ప్రశంసించింది. అందరూ ఉల్లాసంగా హారన్ మోగించారు. ఆ రోజునుంచి వీలీవిల్ కార్లు తెలుసుకున్నాయి, ఏ ఆటంకమైనా నిజమైన బలం స్నేహంలోనే ఉంటుంది. ఇక వారంతా సంతోషంగా జీవించారు, కలిసి ప్రయాణిస్తూ కొత్త కథలు సృష్టించారు.